Praise the Lord. పిల్లరా, ఈ యొక్క నూతన ఉదయకాల సమయంలో దినవాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 20వ అధ్యాయము 15వ వచనం. The Gospel according to Saint John chapter 20 and verse 15. యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు? ఎవరిని వెతుకుచున్నావు అని ఆమెను అడుగగా, Jesus saith unto her, Woman, why weepest thou? Whom seekest thou? యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క శ్రేష్టమైనటువంటి దినాన్ని దేవుడు మనకిచ్చారండి. మరి దేవునికి కృతజ్ఞత ఆస్తులు చెల్లించి ఆయన ఆరాధించాలి, ఆయన ఘనపరచాలి. మంచిది. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని అడిగే ప్రశ్న, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు? పిల్లరా, యేసు ప్రభువారు లేఖనము చెప్పినట్లే ఈ లోకంలోకి వచ్చినారు. లేఖనములు చెప్తున్నట్లే ఆయన సిలువకెక్కి మరణించారు. నీ కొరకు నా కొరకు తన విలువైనటువంటి ప్రాణం పెట్టినారు. మూడోదిగా చూస్తూ వచ్చినప్పుడు లేఖనములు చెప్పిన రీతిగానే ఆయన తిరిగి లేచినారు. అదే పునరుద్ధాన దినము. ఆయన మరణించి సమాధి చేయబడ్డారు. మరి మేరీ ఆయన శిష్యులు మరి ఉదయకాలం ఆయన చూడటానికి వెళ్ళారు. అయితే ఆయన అక్కడ లేరు. గల కారణమైన సజీవమైన దేవుడు, నిన్న నేడు ఒకే రీతిగా ఉండే దేవుడు, మరణపు ముళ్ళను విరిచినటువంటి దేవుడు. పిల్లరా, ఈ సత్యము, ఈ విశ్వాసం లేక మరి అక్కడ మేరీ ఏడుస్తుంది. కొన్నిసార్లు అవిశ్వాసమనే పాపము మనకి గ్రుడితనాన్ని కలిగజేస్తుంది. సరే, యేసుప్రభువారు ఆమె మీదకు వచ్చి అంటున్నారు, అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? నా ప్రియుడా, నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో అవిశ్వాసము ద్వారా ఎన్నిసార్లు మనము దేవుని దుఃఖపెట్టినాం కదండి. కాబట్టి ఉదయకాల సమయంలో మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఇంకా బాలుడు కాదు, కానీ సజీవమైనటువంటి దేవుడు, నిన్న నేడు ఒకే రీతిగా ఉన్నటువంటి దేవుడు, మన యొక్క సమస్తమును ఎరిగినటువంటి దేవుడు. కాబట్టి మన కన్నీటిని, ప్రతి బాష్ప బిందును తుడిచేటువంటి దేవుడు, కన్నీటిని నాట్యముగా మార్చే దేవుడు. కాబట్టి ఆయన వైపు చూద్దామా? అదే నిజమైన క్రిస్మస్. అలాంటి కృపను ఇది ఉదయకాల సమయంలో దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవా, మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు నాయనా. మీరు నిన్న నేడు ఒకే రీతిగా ఉండేటువంటి దేవుడు. మరొకసారి మీ యొక్క మాటలు జ్ఞాపకం చేసుకుంటున్నా. మీ మాటల్లో దయ ఉంది, ప్రేమ ఉంది, జాలి ఉంది, కృప ఉంది ప్రభువా.
అంటున్నారు ఆమెతో, వేదనలో ఉంది, దుఃఖంలో ఉంది, బాధలో ఉంది ప్రభువా. అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? ప్రభువా, మీ స్వరము ఎంత మధురమైంది నాయన. మేము విన్నట్లయితే మా జీవితాల్లో మేలును ఆశీర్వాదం చూస్తాం. కాబట్టి మీ వైపు చూసి ఈ యొక్క గొప్ప కృపను పొందుకోవడానికి సహాయం చేయమని, మా కుటుంబాలను మీరు బలపరిచి స్థిరపరిచి మీ యొక్క నామం కొరకు వాడుకోమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామం బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all. My dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior, Jesus Christ. Here in John 20:15, Jesus gently asks, Mary, woman, why are you weeping? Whom you are seeking? This moment reminds us that even in our deepest sorrow and confusion, the Lord is present, often closer than we realize. Mary's tears blinded her to the truth. Standing right before her, at Jesus did not rebuke her. Instead, he met her with compassion, patience, and a personal call.